ఈరోజు సిపిఎం జనగామ మండల కమిటీ ఆధ్వర్యంలో చీటకోడూరు వాగు బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది ఇటీవల కురిసినటువంటి తుఫాన్తో వరదతో మరి కూలిపోయి కూలిపోయి కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. గానుగపాడు బ్రిడ్జి తర్వాత చీటకోడూరు దగ్గర బ్రిడ్జి నిర్మాణం చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా అనేక రూపాల్లో ఆందోళన చేయడం జరిగింది, రాస్తారోకో చేయడం జరిగింది, పాదయాత్ర చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి చాలా సందర్భాల్లో తీసుకుపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీ గాని, బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గాని ఈ రెండు బ్రిడ్జిలను పట్టించుకోకుండా ఒకరి మీద ఒకరు నిబంధనలు పెట్టుకొని మరి పేపర్ ప్రకటనలు చేసి ప్రజల్ని మోసం చేస్తున్న దుర్మార్గమైన పద్ధతి ఈ రోజు ఇక్కడ కొనసాగుతుంది. అందుకోసమే ఎంపీగా మరి కిరణ్ కుమార్ రెడ్డి బాధ్యత ఉంది, ఎమ్మెల్యేగా రాజేశ్వర రెడ్డి గారి బాధ్యత ఉంది. ఇక్కడ కూర్చొని ఈ బ్రిడ్జిని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు చీటకోడూరు ఏదైతే బ్రిడ్జి కొట్టుకపోయిందో, ఈ బ్రిడ్జి దశకిందో, దీంతో దాదాపు మరి ఎర్రగొల్లపాడుకు సంబంధించిన గ్రామ ప్రజలు కావచ్చు, మరిగడికి సంబంధించిన గ్రామ ప్రజలు, చౌడారం, చీటకోడూరు, రఘునాథపల్లి నుంచి వచ్చే ప్రజలందరూ కూడా ఇట్లా రవాణా సౌకర్యం దగ్గర ఉంటుంది, ఇట్లా వస్తారు. కానీ గత పది రోజులుగా ఈ బ్రిడ్జి దస్తి కూలిపోవడంతో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే ఒకరి మీద ఒకరు స్టేట్మెంట్లు ఇచ్చుకొని మరి దాటవేస్తున్నారు తప్ప చిత్తశుద్ధితో ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలి, ఈ ప్రజలను ఆదుకోవాలనేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ ఎమ్మెల్యే గాని మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు గాని ఎంపీ గాని పట్టించుకోవడం లేదు. అందుకోసం మేము సిపిఎం గా చెప్పదలుచుకున్నాం, ఇక్కడ ప్రజలందరూ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఈ బ్రిడ్జి నిర్మాణం వెంటనే మరి చేపట్టి ప్రజలను ఆదుకోవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్.
సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్.